Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అర్ధరాత్రి పూట నేషనల్ హైవేపై ఓ బస్సు, ఆరెంజ్ ట్రావెల్ బస్సు వేగంగా దూసుకుపోతుంది. ఆ బస్సు వెనకాలే మరో కారు అంతే వేగంగా ఆ బస్సును ఫాలో అవుతుంది. బస్సులో డ్రైవర్కు ఏమాత్రం అనుమానం రాకుండా తగినంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఆరెంజ్ ట్రావెల్ బస్సును ఆ కారు వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ కారులో ఉన్న అగంతకులకు తెలుసు ఆ బస్సులో కోట్ల విలువ చేసే బంగారం ఉందని, ఓ ప్రయాణికుడు భారీ స్థాయిలో బంగారంతో ప్రయాణిస్తున్నాడని. ఆ బస్సును ఎలాగైనా వెంటాడాలి. ఎన్ని వందల కిలోమీటర్లు ప్రయాణించినా ఆ బస్సును వెంటాడక తప్పదు. ఎందుకంటే అక్కడ ఆ బస్సులో అమూల్యమైన సంపద ఉంది. ఇలా ప్రతిసారి ఈ అగంతకులు కారులో ఆరెంజ్ టూర్ బస్సులను వెంటాడుతుంటారు, వేటాడుతుంటారు. అదును చిక్కితే చాలు భారీ ఎత్తున దోపిడీకి పాల్పడతారు. ఈ ముఠా ఇలాగే మరో కేసులో భారీ ఎత్తున కోటి రూపాయలకు విలువ చేసే బంగారం దోచుకుంది. అయితే దొంగలు ఎంత తెలివిగా దోపిడీ చేసినా ఎక్కడో ఒక చోట పొరపాటు చేస్తుంటారు. పెద్ద మొత్తంలో నగలు కొల్లగొట్టిన ఈ దొంగలు ఇలాంటి ఈ తరహా చోరీ ఒకటి, దోపిడీ ఒకటి చేసి స- రాచకొండ పోలీసులకు దొరికిపోయారు. రాచకొండ పోలీసులు వీరిని వలవేసి పట్టుకున్నారు. ముగ్గురు అగంతకులను పట్టుకొని వారి దగ్గర కోటికి విలువ చేసే బంగారు నగలను స్వాధీనం చేసుకున్నారు. ఇది అత్యంత ఇంపార్టెంట్ కేసు అని, చాలా కీలకమైన కేసు అని, తమ సిబ్బంది అత్యంత అద్భుతంగా ఈ కేసును ఛేదించారంటూ రాచకొండ కమిషనర్ sudhirbabu మీడియాకు వెల్లడించారు.
ఒక important breakthrough criminal gang, interstate criminal గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. choutuupal police ఆఫీసర్స్ అందరు కలిసి ఇక మంచి డిటెక్ట్ చేశారు మన భువనగిర్, ఆ, యాదాద్రి భువనగిర్ జోన్. ఇందులో ఆ, ఇది total one crore twenty six lakhs eighty eight thousand four hundred thirty two rupees worth gold ornaments. ఇవి ఇంటాక్ట్ గోల్డ్ ఆర్నమెంట్స్. ఇవే గోల్డ్ ఆర్నమెంట్స్ ఒక బస్సులో, ఆరియంట్ ట్రావెల్స్ బస్సు, ముంబై నుంచి విజయవాడ వెళ్తున్న బస్సులో వీళ్ళు ప్లాన్ చేసి ఎక్కడైతే ఆ, ఏ- ఏదో ఒక ప్లేస్లో ఆగుతుందో, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఆగే టైంలో చూసుకొని దొంగతనం చేస్తారు. ఈ స్పెసిఫిక్ అక్యూజ్డ్ మనము ఒక గత వన్ వీక్ నుంచి డిఫరెంట్ ఏరియాస్లో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం, వర్కౌట్ చేయడం, ఆ, ఈ సెల్ what call technology పర్స్పెక్టివ్లో ఏవైతే వీళ్ళు మిస్టేక్స్ ఉంటాయి అన్ని అన్నిటి విధాలుగా టెక్నాలజీ పర్స్పెక్టివ్లో మేము ఇంటరాగేషన్ ఫోకస్గా ఉంటాం, ఎట్లా ఉంటామో దాన్ని ఇంటర్ప్రిటేట్ చేస్తూ టెక్నాలజీ యూటిలైజ్ చేస్తూ వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఆ, దీన్ని వీళ్ళు బేసికలీ ధార్ డిస్ట్రిక్ట్ ఉన్న నేరస్తులు. ఇందులో ముఖ్య నేరస్తులు మనం సోనీ ఠాకూర్ అని అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర మొత్తం eighteen hundred thirty two grams గోల్డ్ను మనం సీజ్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో ఏంటంటే వీళ్ళు ఆరెంజ్ ట్రావెల్స్ ట్రాన్స్పోర్ట్ బస్సెస్ ఉంటాయి, ట్రావెల్ బస్సెస్లోనే ఎక్కువ అఫెన్స్ చేస్తున్నారు. ఇది ఎలా ఏమో ఉంటుందంటే ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, ఏ సీట్లో ఈ విక్టిమ్ కూర్చున్నాడు, ఆ, ఎటువంటి బ్యాగ్లో ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ పెట్టారనేది చాలా ముందు ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుంది. ఆ, దాన్ని వాళ్ళ సిస్టంలో ఎక్కడో ల్యాప్స్ ఉంది, దానివల్ల pin pointed information, specific information accused తీసుకొస్తున్నారు. తీసుకొని ఈ వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు చ- దీన్ని బస్ వెనుక ఫాలో అవుతున్నారు, క్రేటా వెహికల్లో వైట్ కలర్ క్రేటా వెహికల్ మన అఫెన్స్ చేశారు. కంటిన్యూస్గా ఫాలో అవుతున్నారు. వాళ్ళు ఎన్ని మెథడ్స్ మార్చి, ఎంత టెక్నాలజీ అడ్వాన్స్ టెక్నాలజీ మనం ఉన్నాం కాబట్టి ఎంత మెథడ్స్ మార్చినా క్రిమినల్ పట్టుకునే విధంగా సిస్టమ్ ఎవాల్వ్ ఉంది కాబట్టి మనకు.
ఇది థార్ గ్యాంగ్. ఈ తరహా నేరాలకు ఈ గ్యాంగ్ స్పెషల్. బస్సులను కార్లలో వేటాడుతుంటారు, బస్సులను దోపిడీ చేస్తుంటారు. కానీ ఈ దొంగలు ఎంత తెలివిగా వ్యవహరించినా తాము అంతే తెలివిగా టెక్నాలజీతో వారిని పట్టుకోగలిగామని, వాళ్ళు నెంబర్ ప్లేట్ మార్చిన ఆ కారును గుర్తించే టెక్నాలజీ ఇప్పుడు తమ సొంతమని sudhirbabu మీడియాకు వివరించారు.
అవసరం ఉంటే వాళ్ళు ఓ, మాకు అంటే పోలీస్ని వాళ్ళు తప్పించుకోవాలని చూసి నంబర్ ప్లేట్స్ మార్చినవి కూడా ఉన్నాయి. కానీ మేము డిఫరెంట్ మెథడాలజీ ఉంది. Even they change number plate also we can locate the vehicle. That is the technology now. So వాళ్ళు ఆ- ఆ టెక్నాలజీ అడ్వాన్స్ టెక్నాలజీ మనకు ఉంది కాబట్టి వాళ్ళు నంబర్ ప్లేట్ చేంజ్ చేసినా మేము we could catch them.
అత్యంత కీలకమైన ఈ కేసును రాచకొండ పోలీసులు ఛేదించగలిగారు. ఆ ముగ్గురిని అదుపులో తీసుకొని అరెస్టు చేశారు. వాళ్ళ నుంచి భారీ ఎత్తున అంటే కోటి రూపాయలకు పైగా విలువ చేసే నగదును నగలను స్వాధీనం చేసుకున్నారు. తమ పోలీస్ సిబ్బంది అత్యంత ప్రతిభావంతంగా టెక్నాలజీ ఉపయోగించి దొంగలను పట్టుకోగలిగారని, భారీ బస్సు దోపిడీ ముఠాను తాము అరెస్టు చేశామని ఈ సందర్భంగా sudhirbabu వెల్లడించారు. ఈ కేసులో కీలకంగా వ్యవహరించిన పోలీసు అధికారులను ఆయన ప్రశంసించారు. తగిన రివార్డుతో వారిని సత్కరించారు.
ఈ గ్రేట్ ఎఫర్ట్స్ చేసిన అధికారులందరినీ నేను అభినందిస్తున్నాను. ఆ, ముఖ్యంగా ఆ, దీంట్లో ఆ, ఇక్కడ ఉన్న, ఆ, ఆ, భువనగిరి డీసీపీ గారు ఆ, రాజేష్ చంద్ర, ఆయన నేతృత్వంలో టోటల్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ, అంతేకాకుండా C H Lakshminarayana additional D C P Bhuvanagiri, P Madhusudan Reddy assistant commissioner police Choutuppal, N Ravikiran Reddy ఆ, Ravikiran Reddy assistant commissioner police Bhuvanagir. ఇవి ఆఫీసర్స్ పరంగా. అంతేకాకుండా ఇన్స్పెక్టర్స్ అండ్ అదర్ ఆఫీసర్స్లో అశోక్ రెడ్డి ఇన్స్పెక్టర్ చౌటుప్పల్, ఆ, Masiuddin additional inspector Choutuppal, yeah yeah- Yadagiri S I police Choutuppal, దాని తర్వాత Takiyuddin S I Turkapalli, then G Srinivas H C Bommala Ramaram, head constable officer Bommala Ramaram. వీళ్ళందరూ చేసిన గుడ్ ఎఫర్ట్స్ మూలంగా ఈ డిటెక్షన్ జరిగింది.